నమస్తే. మూడు పద్యాలు ఇప్పటికి చెప్పుకున్నాము. మొదటి పద్యంలో మహానందాంగన డింబకున్ అని వారికి నమస్కారం విష్ణుమూర్తికి అని. రెండో పద్యంలో ఆ, వాలిన భక్తి మృక్కెదన్నని శివునికి. మూడో పద్యంలో ఆతత సేవ చేసెదను అని బ్రహ్మగారికి. ఇప్పుడు నాలుగో పద్యంలో ఆదరమొప్ప మ్రొక్కిడుదును అద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికా ఛేదికి మంజువాదికి సమద అశేష జగజ్జన నందవేదికిన్ మోదక ఖాదికిన్ సమద మూషక సాదికి సుప్రసాదికిన్ అని నాలుగో పద్యంలో వారు నమస్కారాలు చేస్తున్నారు. సు సమద మూషక సాదికిన్ అన్నప్పుడు కొంచెం మనకు అర్థమైపోయి ఉంటుంది. మూషక వాహనుడు అంటే వినాయకునికి నాలుగో పద్యంలో నమస్కారాలు చేస్తున్నారు. ఎలాగా? ఆదరమొప్ప మ్రొక్కిడుదు, ఇక్కడ మ్రొక్కుతున్నారు. అక్కడ వాలిన భక్తి మ్రొక్కెదని అన్నారు. ఇక్కడ ఆదరమొప్ప మ్రొక్కెడదు అంటే ఆదరముతో నేను మ్రొక్కుతున్నాను, అది వినాయకుడు ఒప్పుకునేలాగా మ్రొక్కుతున్నాను అని. ఒప్పడము అంటే ఒప్పుకోవడము అంటే ఆ బాగుంది అని అనడం. ఆదరమొప్ప మ్రొక్కెడదు ఎవరికి అంటే మొదటి పేరేమిటి? అద్రిసుతా హృదయ అనురాగ సంపాదికి. అద్రి అంటే కొండ అని మనకు తెలుసు. వెంకటాద్రి, శేషాద్రి, ఏదో సింహాద్రి ఇలాంటివన్నీ. సో అద్రి కొండ, కొండ యొక్క సుత అంటే కూతురు, కొండ యొక్క కూతురు అంటే పర్వతం యొక్క కూతురు పార్వతి అని, పార్వతీదేవి. సో అద్రిసుత హృదయం, ఆవిడ యొక్క హృదయంని అనురాగ, ఆవిడ హృదయం యొక్క ఆవిడ యొక్క హృదయంలోని అనురాగాన్ని సంపాదికి సంపాదించాడు అని. ఎవరు? వినాయకుడు సంపాదించాడు కొడుకుగా ప్రేమని, తల్లి నుంచి, తల్లి ప్రేమని, తల్లికి గారాభం ఈ కొడుకంటే, పెద్దవాడు కదా, మనం దక్షిణంలో పెద్దవాడు అనుకుంటాం ఆయన్ని. అందుకని హృదయానురాగ సంపాదికి ఒక విధంగా అగజానన పద్మార్కం అన్నది లాగానే ఉంటుంది ఇది కూడా. ఆ హృదయాను అద్రిసుత హృదయానురాగ సంపాదికి అని. రెండోది దోషభేదికిన్. దోషభేది అంటే దోషములని భిన్నము చేసేవాడు, భిన్నం అంటే విరక్కొట్టేవాడు అని. అంటే తప్పులు చేసి, తప్పులు పొరపాటున జరిగితే ప్రాయశ్చిత్తంతో వెళ్ళి వినాయక క్షమించిన ఆయన అని ఇలా ఇలాగ తోపుకరణం అంటారు తమిళ వాళ్ళు. ఇలా చెంపలు కొట్టుకొని చెవులు పట్టుకొని గుంజీలు తీస్తే ఆయన ఓకే ఒరా మంచివాడు అని చెప్పి ఆయన మన దోషాల్ని భేదనం చేస్తాడు, అంటే పగల కొడతాడు, విరక్కొడతాడు అని. మిగతా పేర్లు తర్వాత తెలుసుకుందాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్.